Praise God. దేవుని నామానికి స్తోత్రం. ఉదయకాల ధ్యానంలో మనందరం ఈ విధంగా కలుసుకొనటానికి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ ప్రశస్త సమయమును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ ప్రభువు నామం పేరిట ఆహ్వానిస్తున్నాం. Let's pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, ఈ ఉదయకాల ధ్యానంలో church at the cross road సిరీస్లో మేము తెసలోనికయులకు అపోస్తలుడు పౌలు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో కొన్ని వచనాలను ధ్యానం చేయుచుండగా పరిశుద్ధాత్మని నడిపింపు మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning and welcome to the morning meditation. Let us turn our Bibles to the book of Thessalonians. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6 నుంచి 10 వచనాలు ఈ ఉదయకాలం మందు మనం ధ్యానం చేయబోతున్నాం. ఇందులో the day of the లార్డ్ని గురించి, ది ప్రభు యొక్క దినమును గురించి మాట్లాడుతూ అది ఖచ్చితంగా వస్తుంది అన్న సంగతిని కన్ఫర్మ్ చేస్తూ దాని యొక్క నేచర్ని తెలియజేస్తూ ఉన్నాడు. సడన్గా వస్తుంది అని, గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనము తటస్థించును. అంటే ఎవరైతే దేవుని మాట అంగీకరించరో వారి మీదకి నాశనము తటస్థిస్తుంది, వారు తప్పించుకోలేరు. ఆ దినం దొంగ వలె వారి మీదకి వస్తుంది. అయితే మనం చీకటిలో ఉన్నవారం కాదు అని కాంట్రాస్ట్ని చెప్తూ ఉన్నాడు. అంధకార సంబంధమైన క్రియలు చేసేటువంటి వారు, వారి యొక్క మనస్సు అంధకారమైనది కనుక వారి యొక్క హృదయ కాఠిన్యమును బట్టి దేవుని వలన కలుగు జీవంలో నుండి వారు వేరుపరచబడిన వారై వ్యర్థతను అనుసరించి నడుచుకునే వారిగా ఉంటారు అని ఎఫెసీయులకు రాస్తున్న పత్రికలో 4వ అధ్యాయం 18లో అపోస్తలుడు పౌలు చెప్తున్నాడు. అందుచేత ఈ అవివేకమైన హృదయం కలిగినటువంటి వారికి అంధకారంలో వారు జీవిస్తూ ఉంటారు, బుద్ధిహీనులుగా జీవిస్తూ ఉంటారు. దేవుని యొక్క సత్యమును వారు అంగీకరించరు. కానీ మనమైతే వెలుగు సంబంధులం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన కుమారుని రాజ్య వారసులనుగా చేశారు అని కొలసీలకు రాస్తూ మొదటి అధ్యాయం 13వ వచనంలో చెప్పారు. అంచేత మనం వాటి యొక్క ఈ అంధకార సంబంధమైన వారి కార్యక్రమాలలో పాలివారంగా మనం ఉండకూడదు అని, మనం వెలుగు సంబంధులం అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మీరు వెలుగు సంబంధులు, 5వ వచనం, వెలుగు సంబంధులను పగటి సంబంధులునై ఉన్నారు. మనం రాత్రి వారం కాము, చీకటి వారం కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము. Be alert and be sober అని అంటున్నాడు. మీరు అలర్ట్గా ఉండాలి, సోబర్గా ఉండాలి. నిద్రపోయేటువంటి వారుగా కాకుండా మెలకువగా ఉండాలి, మత్తులుగా ఉండకూడదు అని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనం అనేకమైన సందర్భాలలో ఆత్మీయ నిద్రలో ఉండేటువంటి వారిని గురించి పరిశుద్ధ గ్రంథంలో చదువుకుంటూ ఉంటాం. If we turn our Bibles to the book of Judges, న్యాయాధిపతుల గ్రంథంలో 4వ అధ్యాయంలో సీసెరా అనేవాడు ఒకడు ఇజ్రాయేలీలకు శత్రువుగా ఉన్నాడు. 4వ అధ్యాయం 17 నుంచి చూసినట్టయితే, హసోరు రాజైన యాబీనుకును కనానీయుడైన హెబెరు వంశస్థులకును సమాధానం కలిగి ఉండెను గనుక సీసెరా కాలినడకను కనానీయుడగు హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోయాడు. అప్పుడు ఆమె ఏం చేసింది? గొంగలితో అతని కప్పగా అతడు దప్పికొని ఉన్నాను, దయచేసి నాకు దాహం, నాకు కొంచెం నీళ్ళు ఇవ్వమని అడిగినప్పుడు ఆమె ఒక పాల బుడ్డి విప్పి అతనికి దాహం ఇచ్చింది. ఆ తర్వాత గుడార ద్వారంన నిలిచి ఉండుము, ఎవడైనా లోనకు వస్తే ఇక్కడ ఎవడైనా ఉన్నాడా అని అడిగితే ఎవడునూ లేడని చెప్పాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు ఈ యాయేలుకు. అప్పుడు హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని కణతలో నుండి దిగగొట్టినప్పుడు అతడు చచ్చెను అని రాయబడి ఉంది. సో ఇటువంటి గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనం కూడా దేవుడు మనల్ని మెలకువగా ఉండమని చెప్తే గాఢ నిద్రలో ఉంటే సాతాను యొక్క అంబులు మనకు తగులుతాయి. ఇదే అధ్యాయంలో, ఇదే గ్రంథంలో, న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయంలో శాంసన్ని గురించి కూడా మనం చదువుకుంటాం. చక్కగా నిద్రపిచ్చి 16వ అధ్యాయం 19వ వచనంలో డిలైలా దగ్గర ఉన్నాడు. 16వ అధ్యాయం 19వ వచనంలో ఆమె తన తొడ మీద అతన్ని నిద్రపుచ్చి, తొడ మీద నిద్రపుచ్చి ఒక మనుష్యుని పిలిపించి వాని చేత అతని తల మీద 7 జడలను క్షౌరం చేయించి అతని బాధించుటకు మొదలుపెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలం తొలగిపోయెను. ఆమె సంసోను, ఫిలిష్తీయులు నీ మీద పడుచున్నారు అనగా అతడు నిద్ర మేల్కొని ఎప్పటి అట్లు నేను బయలుదేరి విరజిమ్ము కొందును అనుకున్నాడు. అయితే యెహోవా అతని ఎడబాసెనని అతనికి తెలియదు. అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని కన్నులు ఊడదీసి గాజాకు తీసుకొని పోయి ఇత్తడి సంకెళ్ళ చేత అతన్ని బంధించారు. బందీ గృహంలో తిరగలు వేసినటువంటి వాడిగా అయ్యాడు. ఈ విధంగా డిలైలా దగ్గర నిద్రమత్తులో ఉన్నటువంటి శాంసన్ యొక్క ఫేట్ ఏమైందో మనకు తెలుసు. అలాగే మత్తయి సువార్త 25వ అధ్యాయంలో వైజ్ అండ్ ఫూలిష్ వర్జిన్స్ని గురించి, బుద్ధిగల కన్యకలు బుద్ధి లేని కన్యకలను గురించి యేసు ప్రభు చెప్పి మీరు మెలకువగా ఉండాలి అని చెప్తూ ఉన్నాడు. So in the light of coming day of the Lord, దేవుని యొక్క ప్రభు యొక్క దినము రాబోవచ్చున్నది కనుక, అది మీకు బాగా తెలుసు కనుక మీరు you must be checking yourselves whether you are sleeping spiritually or you are in a wake-up mode. మనం మెలకువగా ఉన్న వారంగా ఉన్నామా, స్పిరిచువల్గా నిద్రపోతున్న వారంగా మత్తులంగా ఉంటూ ఉన్నామా? నిద్రమత్తులో ఉన్నాడు సంసోను. ఫిలిష్తీయులు వచ్చారు, పట్టుకున్నారు. ఎప్పటిలాగే విరజిమ్ముకుందాం అనుకున్నాడు, కానీ తన యొక్క బలం పోయిందని దేవుడు విడిచిపెట్టాడన్న సంగతి తెలియకుండానే ఉంటూ ఉన్నాడు. మనం కూడా చాలాసార్లు దేవుడు మనతోనే ఉన్నాడని అనుకుంటూ ఉంటాం. ఆత్మీయంగా నిద్రమత్తులంగా ఉంటుంటాం, మెలకువ లేనటువంటి వారంగా ఉంటుంటాము. అలాంటప్పుడు సాతానుకు మనము అవకాశం ఇచ్చినట్లుగా ఉంటుంది. అందుకే అంటున్నాడు, మనం పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణ అను శిరస్త్రాణము ధరించుకుందాము. Put on the armour of faith, love and hope. విశ్వాసం, ప్రేమ అనే కవచం, రక్షణ నిరీక్షణ అను శిరస్త్రాణం ధరించుకోవాలి. ఎందుకనగా మన ప్రభైన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే మనలను నియమించను కానీ ఉగ్రత పాలగుటకు నియమించలేదు. సో మనం వీటిని మన యొక్క జ్ఞాపకంలో ఉంచుకొని మత్తులముగా ఉండకుండా విశ్వాస ప్రేమ అనే కవచమును, రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణము ధరించుకునే వారంగా ఉండాలి.
సో దేవుడు మనలను పిలిచి రక్షించిన తర్వాత పీరియాడికల్ చెకప్ అంటూ లేకపోతే మన మీద, ఎఫీషియన్ చర్చ్ మీద ఏ విధంగా అయితే ఒక బ్లేమ్ పెడుతూ ఉన్నాడో, అనగా రెవలేషన్ ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4 నుంచి 5 వరకు దేవుని ఎడల మీకున్న మొదటి ప్రేమను మీరు మర్చిపోయారు అని అంటూ ఒక బ్లేమ్ వేస్తూ ఉన్నాడు. 2వ అధ్యాయం 4 నుంచి 5 వరకు. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. అయితే చేయాల్సిందేంటి? నీవు ఏ స్థితిలో నుండి పడిపోతివో అది జ్ఞాపకం చేసుకొని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు నీవు మారు మనస్సు పొందితేనే సరి, లేని ఎడల నీ వద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేస్తాను అని దేవుడు ఎఫీషియన్ చర్చ్కి చెప్తున్న రీతిలో ఈ ఉదయకాలమందు మనలను కూడా ప్రశ్నిస్తున్నాడు. నీవు మొదట ఉండిన నీ ప్రేమను నీవు కొనసాగించగలుగుతున్నావా అని అడుగుతూ ఉన్నాడు. అలాగే పేతురు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 22వ వచనంలో 1:22లో మీరు ఒకరినొకరు హృదయపూర్వకంగాను మిక్కుటంగాను ప్రేమించుచున్నారా? ఇప్పుడు థెసలోనియన్స్కి రాస్తూ ఏమంటున్నాడు? విశ్వాస ప్రేమలను కవచం, రక్షణ నిరీక్షణను శిరస్త్రాణం. ఒకరినొకరు హృదయపూర్వకంగా ప్రేమించుకునే వారంగా ఉండాలి. అప్పుడు దేవుడు మనకు తన యొక్క ప్రభు దినమందు, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు నీతి కిరీటము అనుగ్రహించును అన్న నిరీక్షణ కలిగిన వారంగా ఉండాలి అని తిమోతికి రాస్తూ 2వ పత్రిక 4:8లో పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందటానికే పిలిచాడు, కానీ రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించాడు. It is appointed by the Lord. దేవుని యొక్క సర్వాధికారంను జ్ఞాపకం చేస్తుంది. He has appointed us unto salvation through Christ Jesus. క్రీస్తు ప్రభువు ద్వారా రక్షణ పొందడానికి నియమించాడు, కానీ మనం ఉగ్రత పాలవడానికి ఆయన నియమించలేదు. అందుకని మనల్ని ఆయన నియమించింది రక్షణ పొందడానికే. కాబట్టి మనం గతంలో చేసినటువంటి, లేదంటే ఆదాము వలన సంక్రమించిన పాపం నుంచి మనలను విడుదల చేసి మనకు ఆయన పాప విమోచనమును కలుగజేశారు. అదే దేవుడు మన ఎడల నియమించినది. రోమీయులకు రాస్తూ 5వ అధ్యాయంలో 12 నుంచి కనుక చూసినట్టయితే, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపం, పాపం ద్వారా మరణం లోకంలో ఎలాగ ప్రవేశించునో అలాగనే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమాయెను. అయినను ఆదాము చేసిన అతిక్రమమును పోలి పాపం చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణము ఏలెను. ఆదాము రాబోవు వానికి గురుతై ఉండెను. అయితే అపరాధం కలిగినట్టు కృపావరం కలగలేదు. ఎట్లనగా ఒకరి అపరాధం వలన అనేకులు చనిపోయిన ఎడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తు అను మనుషుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను. సో మరణము ఒకని అపరాధం వలన వచ్చినదై ఆ ఒకని ద్వారానే ఏలిన ఎడల కృపాబాహుళ్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తు అను ఒకని ద్వారానే ఏలుదురు. ఎలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. ఇది యేసుక్రీస్తు ప్రభు ద్వారా దేవుడు మనకు చేసిన గొప్ప కార్యం. అందుకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా ఏలు నిమిత్తం పాపం ఎక్కడ విస్తరించిందో అక్కడ కృప అపరిమితంగా విస్తరించింది అని అపోస్తలుడు పౌలు చెప్తూ ఉన్నాడు. So what are we appointed for అంటే క్రీస్తు ప్రభు ద్వారా ఆదాము వలన సంక్రమించిన పాపం మొట్టమొదటిగా, రెండవది మనం చేసినటువంటి పాపముల నుంచి దేవుడు విడుదలను అనుగ్రహించటానికి మనలను రక్షించుకున్నాడు. So the calling, we must be able to understand our precious calling, high calling. ఆయన ఉన్నతమైన పిలుపును అర్థం చేసుకోవాలి. మనం ఉగ్రత పాలవడానికి దేవుడు మనల్ని నియమింపలేదు అని అంటున్నాడు. మనం మేల్కొని ఉన్నను నిద్రపోవచ్చున్నను తనతో కూడా జీవించు నిమిత్తం ఆయన మన కొరకు మృతి పొందెను. కాబట్టి మీరు ఇప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకడు ఆదరించి ఒకరికొకడు క్షమాభివృద్ధి కలుగ చేసుకోండి. మనం నిద్రపోతున్నా అనగా జీవించుచున్నాను, లేచి ఉన్నాను అనగా మరణించినప్పటికీ కూడా జీవించు నిమిత్తం ఆయన మన కొరకు చనిపోయాడు. క్రీస్తు ప్రభువు యొక్క సబ్స్టిట్యూషనరీ డెత్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన శిలువ కార్యం వృధా కాకుండా ఉండాలి అంటే మనం ఆయనలో నిరీక్షణ కలిగిన వారంగా, రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణం, విశ్వాస ప్రేమ అనే కవచమును ధరించుకున్న వారముగా, ప్రభు యొక్క దినం కొరకు ఎదురు చూసే వారంగా ఉండాలి అని ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. So let us put on the armor of faith and love and also hope, so that we will be caught up by the clouds if we are alive when Christ Jesus comes into the mid sky. ఆయన మధ్యాకాశమునకు వచ్చినప్పుడు మనందరం కూడా మేఘముల మీద కొనిపోబడుటకు గాను విశ్వాస ప్రేమ అనే కవచమును ధరించుకున్న వారంగా, రక్షణ నిరీక్షణ అనే శిరస్త్రాణమును ధరించుకున్న వారముగా, దేవుడు మనలను ఎందుకు నియమించాడు అనే దానిని జ్ఞాపకంలో ఉంచుకొని ఆయనలో కొనసాగుటకు దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, ప్రభు యొక్క దినము the Lord's day రాబోతోంది. కాబట్టి మేమందరం కూడా సిద్ధపాటు కలిగిన వారంగా ఉండాలి అని, సిద్ధపాటు లేనటువంటి బుద్ధి లేని కన్యకలు ఏ విధంగా పెండ్లి కుమారుని కలుసుకొనలేకపోయారో, వారు విడవబడ్డారో ఆ విధంగా మేము విడవబడకుండునట్లు బుద్ధి కలిగిన వారంగా, సిద్ధపాటు కలిగిన వారంగా జీవించుటకు, మాలో నిద్రమత్తు లేకుండా ఆత్మీయంగా మెలకువగా ఉండుటకు, ఆత్మ వివేచన కలిగి ఉండుటకు మాకందరికీ సహాయం చేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమెన్.